నీతో దేవుని చిన్న మాట. ప్రియ వీక్షకులకు, శ్రోతలకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులరా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదహారు పదిహేడు చరణాలు. ఉన్నత స్థలము నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకునేను, నన్ను పట్టుకుని మహా జలరాశుల్లో నుండి తీసెను. బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు, నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. ప్రభునందు ప్రియులరా, ఆయన ఒక మాటలో చెప్పాలంటే సమాధి మీద విజయం. ఉన్నత స్థలము నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకునెను అంటాడు. నేను ఆయనకి ఇష్టడును గనక నన్ను తప్పించెను. ఎస్, యేసుక్రీస్తు ప్రభువారు తండ్రికి ఇష్టుడు గనక ఆ మరణయాగము చేసిన తర్వాత, బలియాగము చేసిన తర్వాత నుండి మరణమును, మరణం అన్నిటికంటే చాలా మహాబలమైందండి. ఆ బలమైన శత్రువును అండి యేసుక్రీస్తు ప్రభువారు జయించారు. బలవంతులైన రోమా సైనికులు ఆయుధాలతో ఆయన సమాధికి కాపలా కాశారు. రోమా ప్రభుత్వం ముద్ర వేశారు. కావలి ఏమండి ఉన్నారు. కావలి ఆయన పునరుద్ధాన అండి శక్తిని అడ్డుకోలేకపోయింది. దేవుడు తన దూతను పంపి సమాధిని తెరిచి ఖాళీ సమాధిని పునరుద్ధానానికి రుజువుగా ఉంచాడు. ఏమండి, యాజకులు, అధిపతులు, అధికారులు సిగ్గుపడేలా చేశాడు. ఈరోజు క్రైస్తవ నిరీక్షణ ఏంటంటే ఆయన సమాధిలో లేడు, ఆయన తిరిగి లేచున్నాడు. ఆయన అంగీకరించిన వారందరి జీవితాల్లో ఆయన నివాసం ఉంటాడు. కాబట్టి యేసుక్రీస్తు గొప్పవాడు. యేసుక్రీస్తుని అంగీకరించిన వారు వారు నిత్య జీవమునకు వారసులు. కాబట్టి యేసుక్రీస్తుని అంగీకరించి ఆయనను మీ హృదయంలో చేర్చుకుని ఆయన వాక్యానుసారంగా నువ్వు నడవగలిగితే నువ్వు ఈ లోకంలో అందరికంటే గొప్పవాడివి. గొప్ప ధన్యతను నువ్వు సొంతం చేసుకుంటావు. నీవు నీ కుటుంబం అందరూ నమ్ముకొని రక్షించబడి యుగ యుగాలు ప్రభు రాజ్యంలో ఉండాలని కోరుకుంటూ may God bless you all. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని రక్షించి దీవించునుగాక. మరనాత షాలోమ్. God bless you.